హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ ట్వంటీ ఫోర్. రంగయ్య నాయుడు ఇంట్లో రేణుక పుట్టినరోజు నాడు గొడవ జరిగినప్పటి నుండి మూడిండ్ల మధ్య రాకపోకలు తగ్గాయి. అందరూ కలిసి పనిచేసుకోవడమే కానీ పెద్దగా ఏమీ మాట్లాడుకునేవాళ్ళు కాదు. రఘువరన్ మహేష్ స్కూల్కెళ్లే వయసు కూడా రావడంతో ఇద్దరిని ఒకే చోట అయితే అప్పటికే అంతంత మాత్రంగా ఉన్న స్నేహాలు అయ్యేసరికి మళ్ళీ ఏం గొడవలు వస్తాయో అని మహేష్ను ప్రభాకర్ గారి ఇంటికి పంపి అక్కడే చదివించడానికి నిర్ణయించుకుని మహేష్ని ప్రభాకర్ గారింటికి పంపించారు. భానుమతికి ఆరోగ్యం బాగుండకపోవడంతో ఒకరోజు రంగయ్య నాయుడు దంపతులు కేశవ వస్తారు. కానీ రాధ మాత్రం రాదు. అందరూ మాట్లాడుకుంటుండగా ఎందుకో సత్యవతి కాస్త కంగారుగా కనిపిస్తుంది రామ్మోహన్ గారికి. అది ఎందుకో తనకి అర్థం కాలేదు. బహుశా భానుమతి ఆరోగ్యం గురించి దిగులు పడుతుందేమో అనుకున్నాడు ఆయన. రంగయ్య నాయుడు, కేశవ, రామ్మోహన్ ముగ్గురు బయట మాట్లాడుకుంటుంటే సత్యవతి రామ్మోహన్ని భానుమతి పిలుస్తుంది అని చెప్పడంతో లోపలికి వెళ్తాడు రామ్మోహన్. ఏంటమ్మా పిలిచావు, ఎక్కడ మీ వదిన అని అడగడంతో, అన్నయ్య మీకు ఒక విషయం చెప్పాలి అంటుంది సత్యవతి. ఏంటి సత్యవతి అది చెప్పు అంటాడు రామ్మోహన్. అన్నయ్య మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు. మీరు త్వరగా మేలుకోకపోతే చాలా నష్టం జరుగుతుంది. అవి మీ ప్రాణాలు కూడా కావచ్చు అని కంగారు పడుతూ చెప్పింది సత్యవతి. ఏం మాట్లాడుతున్నావు సత్యవతి, నాకేం అర్థం కావట్లేదు. నా ప్రాణాలకు ముప్పేంటి? నాకేం అర్థం కావట్లేదు. నన్ను ఎవరు చంపుతారు అంటాడు రామ్మోహన్. అన్నయ్య ఇక మీకు చెప్పక తప్పడం లేదు. కేశవ్ అన్నయ్య మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. అంతేకాదు దానికి మా మామగారి అండ కూడా ఉంది. ఏం చేయబోతున్నారో తెలియదు. కానీ మిమ్మల్ని అడ్డు తప్పించి మీ ఆస్తి మొత్తం వాళ్ళు హస్తగతం చేసుకోవాలని అనుకుంటున్నారు అని చెప్తుంది సత్యవతి. నువ్వేదో పొరపడుతున్నావమ్మా, అలాంటిదేమీ ఉండదు. కేశవ నా ప్రాణమిత్రుడు. వాడు ఎందుకు ఇలా చేస్తాడు? అసలు వాడికి అంత అవసరం ఏముంది? నన్ను చంపిన ఆస్తి వాళ్ళకు ఎలా వెళ్తుంది అని అంటాడు రామ్మోహన్. అన్నయ్య దుర్మార్గం చేయాలి అనుకునేవాడికి వంద దారులు ఎవరు చెప్పనక్కర్లేదు, వాళ్ళే సృష్టించుకుంటారు. కానీ ఏదో పెద్ద తప్పు జరుగుతుంది, దానికి పావుగా రాధని కూడా వాడుకుంటున్నారు అని అంటుంది సత్యవతి. రాధనా? అసలు ఏం జరిగిందో నాకు అర్థమయ్యేలా చెప్పమ్మా అంటాడు రామ్మోహన్. అన్నయ్య అది అని ఏదో చెప్పేలోపే ఏంట్రా ఏదో కంగారుగా ఉన్నారు ఇద్దరు అంటూ వస్తాడు అక్కడికి కేశవ. సత్యవతి కంగారుగా అబ్బే ఏం లేదు అన్నయ్య, భానుమతి ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటున్నాం అంతే కదా అన్నయ్య అని కంగారుగా రామ్మోహన్ గారి వైపు చూస్తుంది సత్యవతి.
అతను అయోమయంగానే అవును అని తల ఊపుతూ కేశవని గమనిస్తున్నాడు సత్యవతి చెప్పిన విషయమై. సరేరా, మేము వెళ్ళి వస్తాం. అసలే రాధ వట్టి మనిషి కూడా కాదు. రఘువరన్ అల్లరి నీకు తెలుసు కదా, రాత్రి ఇంకా ఇబ్బంది పెడతాడు నేను లేకపోతే అని కాసేపు ఏవేవో చెప్పి ఒక కంట ఇద్దరిని గమనిస్తూనే ఉన్నాడు కేశవ. వాళ్ళిద్దరు కంగారు పడడం చూసి. వీళ్ళు ఎంతకీ బయటకు రాకపోవడంతో బయట నుండి సత్యవతి అని పిలుస్తాడు రంగయ్య నాయుడు. ఆ పిలుపు వినిపించి సత్యవతి వెళ్ళి భానుమతికి చెప్పి ముగ్గురు బయటికి వస్తారు. ముగ్గురిని చూసిన నాయుడికి ఏదో తేడాగా అనిపించి ఏమైంది అలా ఉన్నారు అని అడిగితే సత్యవతి భయంగా, రామ్మోహన్ అయోమయంగా ఏం లేదు అని ఇద్దరు ఒకేసారి కంగారుగా సమాధానం చెప్పడంతో ఇద్దరిని ఆశ్చర్యంగా చూస్తాడు నాయుడు. కేశవ కూడా ఎందుకో కలవరంగా ఉండడంతో ఏమైంది మీ ముగ్గురికి, ఎందుకు అలా ఉన్నారు అని అడిగితే కేశవ కల్పించుకొని ఏదో సర్ది చెప్పి రామ్మోహన్కి చెప్పి అక్కడి నుండి బయలుదేరతారు. వాళ్ళు వెళ్ళాక చాలాసేపు సత్యవతి మాటల గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు రామ్మోహన్. ఎందుకోగాని సత్యవతి మాటలు అపోహగా అనిపించలేదు. పైగా ఏదో జరుగుతుంది అని అనుమానం కూడా మొదలైంది రామ్మోహన్కి. ఇదిలా ఉండగానే ఒక వారం తర్వాత అకస్మాత్తుగా అనుమానాస్పదంగా సత్యవతి ఇంటి మేడపై నుండి పడి చనిపోతుంది. ఆ విషయం తెలిసి రామ్మోహన్కి ఏదో జరుగుతుంది అని అనుమానం బలపడింది. అనవసరంగా సత్యవతిని బలి తీసుకున్నారు అని అర్థమై చాలా బాధపడ్డాడు. కానీ సత్యవతి విషయం తెలిసి భానుమతికి మళ్ళీ ఆరోగ్యం పాడవడంతో అర్జెంటుగా హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చి తప్పక స్నేహితుడిని కలవకుండానే భానుమతిని పట్నం తీసుకెళ్లాడు రామ్మోహన్. హాస్పిటల్లో అన్ని పరీక్షలు చేశాక డాక్టర్ రామ్మోహన్ని పిలవడంతో డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఎలా ఉంది డాక్టర్ తనకి? ఎన్ని మందులు వాడినా అసలు ప్రాబ్లం ఏంటో తెలియడం లేదు, ఎందుకు తను అలా అయిపోతుంది అని అంటాడు రామ్మోహన్ గారు. ఇది మీరు ఖచ్చితంగా తెలుసుకోవలసిన విషయమండి. మీ ఆవిడ గారికి ఎవరో స్లో పాయిజన్ ఇచ్చారు, అందుకే తనకు సాధారణ మందులు వాడితే తగ్గడం లేదు. అది కూడా ఇప్పుడు చాలా డీప్ టెస్టుల్లో చేస్తే బయటపడింది అంటాడు డాక్టర్. ఏంటి డాక్టర్ మీరు అనేది, తనకి స్లో పాయిజన్ ఇచ్చారా అంటూ ఆశ్చర్యపోతాడు రామ్మోహన్ గారు. అవును, తన మీద ఎవరో హత్య ప్రయత్నం చేశారండి. నిజంగా అది తన మీద లేక ఇంకెవరి మీదైనా చేయబోయి మధ్యలో ఆవిడ బలయ్యారో మీరే తెలుసుకోవాలి. కానీ ఇది మాత్రం ఎవరో కావాలని చేసిందే, ఇది మాత్రం పక్కా అండి. మీరు తెలుసుకోండి మీ కుటుంబానికి ఉన్న శత్రువులు ఎవరో అని అంటాడు డాక్టర్.
కానీ డాక్టర్, నాకు శత్రువులంటూ ఎవరూ లేరు. మరి ఇది ఎలా సాధ్యం అంటాడు రామ్మోహన్ గారు. కంటికి కనిపించే శత్రువులు డైరెక్ట్గా మీ మీద అటాక్ చేస్తారు రామ్మోహన్ గారు. కానీ మీ వాళ్ళు అనుకునే శత్రువులు ఏం చేస్తారో రెండో కంటికి కూడా తెలియనివ్వరు. అది తెలుసుకో అంటాడు డాక్టర్. డాక్టర్ చెప్పిన మాటలకు సత్యవతి చెప్పిన మాటలకు పొంతన ఉండడంతో మొదటిసారి కేశవ మీద అనుమానం మొదలైంది రామ్మోహన్ గారికి. అది బయట పెట్టకుండా డాక్టర్తో మాట్లాడి మెడిసిన్ తీసుకుని ఇంటికి వస్తాడు రామ్మోహన్ గారు. భానుమతి, నువ్వేం ఆలోచన పెట్టుకోకు. నువ్వు ఇలా అయితే మహేష్ ఏమవుతాడో ఆలోచించావా? ఇప్పటికే నీ అనారోగ్యం కారణంగా వాడు నీకు దూరంగా సుమతి దగ్గర ఉంటున్నాడు. ఇక వాడిని ఎన్ని రోజులు నీ తల్లి ప్రేమకు దూరంగా ఉంచుతావో చెప్పు. డాక్టర్ చెప్పినట్లు మందులన్నీ సమయానికి వాడి త్వరగా కోలుకో భాను అని అనునయంగా చెప్తాడు రామ్మోహన్ గారు. భర్త ప్రేమకు కన్నీళ్లు ఉప్పొంగగా రామ్మోహన్ గుండెలపై వాలి, అలాగే అండి, మీ ప్రేమ ఉండగా నాకేం అవుతుంది అని సంతోషంగా మాట్లాడింది. కాసేపు ధైర్యం చెప్పి తను వెళ్ళి ఒకసారి రంగయ్య నాయుడికి కనిపించి వస్తానని చెప్పి వెళ్తాడు. భానుమతిని ఆ పరిస్థితిలో ఆ ఇంటికి తీసుకెళ్లడం ఇష్టం లేక తను ఒక్కడే రంగయ్య నాయుడు ఇంటికి వెళ్తాడు. ఇంట్లోకి అడుగు పెడుతున్న రామ్మోహన్ గారికి అక్కడే ఆగు అన్న పిలుపు వినిపించి ఆశ్చర్యంగా ముందుకు చూస్తాడు. చింతనిప్పులాంటి కళ్ళతో తన వైపు రౌద్రంగా చూస్తున్న రంగయ్య నాయుడు కనిపించడంతో ఇంకా ఆశ్చర్యపోయాడు. నాయుడు అంటూ పిలుస్తాడు. కోపంగా రామ్మోహన్ గారి దగ్గరికి వచ్చి, నమ్మకద్రోహి, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని నా ఇంటికి వచ్చావు? నా ఇంటి మహాలక్ష్మి చావుకు కారణమై కూడా మళ్ళీ సిగ్గు లేకుండా ఎలా నా గడప తొక్కావు అని చొక్కా పట్టుకొని బయటికి లాక్కెళ్తాడు నాయుడు. రంగయ్య నాయుడు తనకు చేసే అవమానం తనకి కనిపించడం లేదు. కేవలం సత్యవతి చావుకు తను కారణమని అంటున్న రంగయ్య నాయుడు మాటలకి మెదడు మొద్దువారిపోయి ఆలోచన ఆగిపోయింది రామ్మోహన్ గారికి. రంగయ్య నాయుడు విసిరినట్లు పడేయడంతో తేరుకొని, నాయుడు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? సత్యవతి చావుకు నేను కారణమేంటి అంటాడు రామ్మోహన్. ఛీ ఆపరా, నా భార్య పేరు ఇంకోసారి నీ నోటి వెంట విన్నాను అంటే ఏం చేస్తానో కూడా నాకు తెలియదు. అయినా తోబుట్టక తోడబుట్టకపోయినా నిన్ను సొంత అన్నలాగా అనుకుంది కదరా ఆ పిచ్చిది. పోయి పోయి దానితో అలా ఎలా అసభ్యంగా ప్రవర్తించడానికి నీకు మనసు వచ్చిందిరా, వావి వరసలు లేని కుక్క అని రామ్మోహన్ గారికి తేరుకునే మాట్లాడే సమయం కూడా ఇవ్వకుండా బాగా కొట్టాడు రంగయ్య నాయుడు.
రామ్మోహన్ గారికి కూడా రంగయ్య నాయుడు అన్న మాటలు వినగానే అసలు తాను ఏమంటున్నాడో అర్థం కాక వారించే ప్రయత్నం చేస్తున్నా రంగయ్య నాయుడు వినకపోవడంతో తనలో సహనం కూడా నశిస్తుంది. కానీ ఏం జరిగిందో, రంగయ్య నాయుడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడో తెలుసుకోవాలన్న ఉద్దేశంతో తిరగబడకుండా తనకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అయినా నాయుడు వినకపోవడంతో గట్టిగా విడిపించుకొని వెనక్కి నెట్టాడు రామ్మోహన్ గారు. నెట్టడంతో దూరంగా పడ్డ నాయుడు దగ్గరికి వచ్చి అతన్ని లేపిన రాధ కోపంగా రామ్మోహన్ గారి వైపు చూస్తూ, అసలు నువ్వు మనిషివేనా? నువ్వు మా వదిన చావుకి కారణమై ఆ పసిదానికి తల్లిని దూరం చేసింది కాక అది అడిగిన మా అన్నయ్య మీద దౌర్జన్యం చేస్తున్నావు. అసలు వరుసకు చెల్లెలైన మా వదినతో అసభ్యంగా ప్రవర్తించడానికి, తనని చేర్చడానికి నీకు ఇంగిత జ్ఞానం లేదా? ఏ మనిషివి నువ్వు అని ఎన్నో మాటలు అంటుంది రాధ. రాధ మాటలకు ఉన్న చోటనే భూకంపం వచ్చినంత పని అయ్యింది రామ్మోహన్ గారికి. అది తనకు చెల్లెలైన సత్యవతితో తన ప్రవర్తన ఇది అని నిందించడంతో చాలా కృంగిపోయాడు అక్కడే రామ్మోహన్ గారు. మాటలు రానట్లు జీవం లేకుండా కన్నీళ్లతో నిలబడిపోయాడు రామ్మోహన్. మాట్లాడకుండా నిలబడ్డ రామ్మోహన్ని చూసి వాళ్ళు విన్నది నిజమే అని నిర్ధారణకు వచ్చారు అన్నా చెల్లెలు. ఆ బాధతో కోపం ఎక్కువై రామ్మోహన్ గారు చొక్కా పట్టుకొని, నా భార్య చావుకు కారణమైన నిన్ను అంత తేలికగా వదిలిపెట్టనురా. నా కుటుంబాన్ని చిన్నభిన్నం చేసిన నీ కుటుంబాన్ని భూమి మీద లేకుండా చేసి నా బిడ్డకు తల్లిని దూరం చేసిన నీకు అదే గతి పట్టిస్తా. నిన్ను ఈ భూమి మీద లేకుండా చేసి నీ కొడుక్కి కూడా మీ ప్రేమ లేకుండా చేస్తా అని కోపంలో నోరు జారాడు నాయుడు గారు. అప్పటికే పని వాళ్ళంతా అక్కడ జరిగేది చూస్తుండటంతో అందరూ రామ్మోహన్ గారు అలాంటి వాడు కాదని నమ్ముతున్నారు. కారణం పుట్టింటి ఆదరణ లేని సత్యవతికి అన్నీ తానై రామ్మోహన్ జరిపించిన శ్రీమంతమే కారణం. ఎవరికి ఆ నిందలు నిజం కాదు అని అనుకుంటారు. రామ్మోహన్ గారు ఏదో చెప్పడానికి చూస్తే నాయుడు గారు వినలేదు. పైగా తిరిగి పని వాళ్ళతో కొట్టించి ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడు. ఆ కొట్టిన వాళ్ళు ఎవరి పని వాళ్ళో తెలియదు. ఇదంతా మెడపై నుండి చూస్తున్న కేశవ మాత్రం కిందికి రాలేదు. ఎందుకో మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ గతం ఈ స్టోరీ ఒక నాలుగైదు ఎపిసోడ్లో అయిపోతుంది. తర్వాత ప్రజెంట్ నడుస్తుంది ఫ్రెండ్స్. Please subscribe.